హాయ్ హలో ఫ్రెండ్స్, ఊరికైతే వచ్చేసాము. పిన్ని ఫోన్ చేసి బర్రె ఈనిందిమ్మా, జున్ను పాలు తీసుకెళ్ళాలంటే పిల్లలు అయితే పాలు తీసుకొచ్చారండి. ఇంకా అయితే ఆలస్యం చేయకుండా నేనైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా జున్ను పాలు వేసుకొని అందులోనే వేరే పాలు కొద్దిగా కలిపేశానండి. ఇది కొద్దిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మిరియాలు, యాలకలు అయితే మంచిగా దంచి పెట్టేసుకోవాలండి. ఇది దంచుకున్న వాటిని కొద్దిగా పక్కన పెట్టేసి దాంట్లోకి ఒక పాలల్లోకి ఒక హాఫ్ కేజీ బెల్లం వేసేసి మంచిగా కరిగే విధంగా కలుపుకునేసి ఒకసారి వడకట్టుకున్నామంటే బెల్లంలో ఏదైనా వేస్ట్ వస్తే కనుక దీంట్లో వెళ్ళిపోతుంది. మంచిగా ఇలా వేసేసి దాంట్లోకి దంచి పెట్టుకున్నటువంటి పొడి వేసేసి మంచిగా ఒకసారి కలిపేసేసి ఒక పాత్ర పెట్టేసి అందులో స్టాండ్ పెట్టేసి మంచిగా మూత పెట్టేసి కుక్ చేసుకున్నామంటే 20 నిమిషాలు జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకునేసి తీసేయడమే. తిప్పేటప్పుడు రౌండ్ షేప్లో రాలేదు కానీ టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉండిందండి. ఇన్ని సంవత్సరాల వెయిటింగ్కి మంచి టేస్ట్ తగిలింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.